నమస్తే, YR5 news కి స్వాగతం.
మేం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలోన ఆదోనిలో ఉండే టీడీపీ వాళ్ళందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఏ చిన్న సమస్య వచ్చినా రండి, మేం సాల్వ్ చేస్తాం. ప్రజలందరికీ కూడా తెలుగుదేశం, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి ఆధ్వర్యం మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే
జై తెలుగుదేశం. కృష్ణమ్మక్క నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
వాయిస్ ఇవ్వండి.
మీకు ఒక్క ఇద్దరు అయిపోయింది. పెట్టిన. బాబురావు. రా చిరంజీవి.
చిరంజీవి.
వెంకటేష్ అన్న, రా వెంకటేష్. రా బాలు. బాలు.
రా బసా.
రాపా. రా భరత్. కర్త, క్రియ, కర్మ అన్నీ నీవే. మొత్తం పెద్ద కొడుకున్నట్టు నాకు. అయిపోయింది. రా రఘు.
ఒక 2 నిమిషాలు ఈ విషయం చెప్పేసి అందరికీ తినిపి.
అయిపోయింది, అయిపోయింది.
రా, కొద్ది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని 30 సంవత్సరాల్లో అడుగెడుతున్న శుభ సందర్భంగా మేము కేక్ కట్ చేయడం జరిగింది. 1995 సెప్టెంబర్ 1వ తారీఖున ఆయన ముఖ్యమంత్రిగా, 45 సంవత్సరాలకే ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసి, అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టడం అనేది ప్రతి తెలుగు జాతిలో కూడా ప్రతి ఒక్కరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఒక దార్శనికుడు, ఒక పోరాట యోధుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మరియు విభజిత ఆంధ్రప్రదేశ్కి తన సేవలు అందించిన వ్యక్తిగా ఈరోజు ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందిన నాయకుడుగా, అంటే కష్టం ఎక్కడుంటుందో ఆ కష్టాన్ని తీర్చే ఒక నాయకుడుగా ఈరోజు ఆయన అందరి హృదయాల్లోనే ముద్ర వేసుకున్నాడు.
25 సంవత్సరాలకే ఎమ్మెల్యేగా పదవి చేపట్టడం, 30 సంవత్సరాలకే మంత్రిగా పదవి చేపట్టడం, 45 సంవత్సరాలకే ముఖ్యమంత్రిగా పదవి చేపట్టడం అనేది ఆషామాషిగా కాదు. ఇప్పుడు 74 సంవత్సరంలో ఉన్నా కూడా నాలుగవసారి ముఖ్యమంత్రిగా చేపట్టి యూత్ కంటే ఎక్కువగా ఆయన పనిచేసే దాంట్లో కూడా దాదాపుగా 20 గంటలు ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త దగ్గర నుంచి నాయకుని వరకు ఆయన ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే నిజంగా చెప్తున్నా, మేము కూడా అంత కష్టపడం. ఆయన కష్టపడే దాంట్లో 10% మేము కష్టపడినా అది వేరే రకంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్ తరంలోన నారా లోకేష్ గారు ఆధ్వర్యంలోన నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసేంత వరకు తెలుగుదేశం కార్యకర్త సైనికులుగా పనిచేసి మేము విజయాన్ని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా దేశమే కాదు ప్రపంచమే గర్వించదగ్గ నేత చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఈరోజు ఎన్నో పథకాలని ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. యాక్చువల్గా జన్మభూమి పథకం అని, ప్రజల వద్దకే పరిపాలన అని, ఇది అనేక రకాలుగా. అంటే చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా స్ట్రిక్ట్ అనే ఒక పేరు గడించారు. అంటే అడ్మినిస్ట్రేషన్లో కూడా ఎన్నో కొత్త పుంతలు ఆయన తొక్కించారు. ప్రజల వద్దకే మనం పరిపాలన తీసుకెళ్తే బాగుంటుంది. అప్పటి వరకు ఉండే ముఖ్యమంత్రులు ఒక రకంగా ఆలోచన చేస్తే, చంద్రబాబు నాయుడు 1995లో ముఖ్యమంత్రి చేపట్టిన వెంటనే మనం ఎందుకు ప్రజల వద్దకే వెళ్ళి పరిపాలన చేయకూడదు అని చెప్పి ఆయన పరిపాలన చేయడం ఆరంభించారు. అప్పటి నుంచి కూడా అదే కొనసాగుతూ వస్తుంది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఇప్పుడు ఈ కష్ట సమయం, ఆంధ్రప్రదేశ్ కష్ట సమయంలో నాలుగవసారి ముఖ్యమంత్రిగా చేపట్టడం అనేది ప్రతి తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టి మన రాష్ట్రమే దాదాపుగా ఒక 50 సంవత్సరాల కాలం వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలంటే ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోన ఒక రాజధాని లేని రాష్ట్రంగా మనమందరం కూడా దేశ ప్రజల చేత మాట అనిపించుకున్నాం. కాబట్టి ఈరోజు రెండే ఆయనకు, ఒకటి అమరావతిని, మన రాజధానిని ఎట్టి పరిస్థితుల్లోన ప్రపంచంలోనే నెంబర్ 1 రాజధానిగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. అదేవిధంగా పోలవరం కూడా మన జీవననాడి, ఆంధ్రప్రదేశ్ జీవననాడి. పోలవరం కింద కంప్లీట్ అయితే ఎన్నో లక్షల ఎకరాలకు నీరు అందించేదాన్ని. ఈ రెండింటితో పాటు ప్రతి జిల్లాను కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో తాను పరిగెత్తుతూ అడ్మినిస్ట్రేషన్లో ఉండే అధికారులను పరిగెత్తిస్తూ, అదేవిధంగా కార్యకర్తలను, నాయకులను పరిగెత్తిస్తూ ఈరోజు పనిచేస్తున్నారు. ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, అందరం కలిసి కట్టుగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే కూటమి, ఉమ్మడి కూటమి మంచి నిర్ణయాలు తీసుకొని వెళ్తూ ప్రజలకు ఇంకా మంచి చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా ఈ శుభ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఇంకా బతికితే, ఎక్కువ కాలం జీవిస్తే మన రాష్ట్రానికి ఇంకా మంచి మంచివి వస్తాయని చెప్పి, పారిశ్రామికంగా అన్ని రకాలుగా మనం అభివృద్ధి చెందుతామని చెప్పి తెలుపుకుంటూ ఈ శుభ సందర్భంగా మరొక్కసారి ఆయన భగవంతుడు ఆశీర్వాదం ఆయనకి ఇవ్వాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనసులోపేతం చేసి ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ విధంగా అయితే కష్టపడుతున్నారు, నిజంగా మేము ఆయన స్పీడ్ ని మేము అందుకోలేకపోతున్నాం. మేము ఆయన ఇప్పుడు 74 సంవత్సరాల వయసులో కూడా ఆయన అహర్నిశలు పార్టీ కోసం, ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నారు. కానీ అటువంటి స్పీడ్ను మేము కూడా అందుకుని రాబోయే తరంలోన ఆదోనిలో ఉండే ప్రజలకు పార్టీని, అదేవిధంగా సంక్షేమ పథకాలను మరింత చేరువేసే విధంలో మేము ముందుకు వెళ్తామని చెప్పి, ఆయన అడుగుడు జాడల్లో నడుస్తామని చెప్పి, ఇప్పుడు ఆయన సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, పురంధరేశ్వరి గారు అయితేనేమి, ఉమ్మడి ఎన్డీఏ కూటమిలోన మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే నంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చెందాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మేమంతా కూడా పనిచేసి ఆదోనిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పెన్షన్లు ఇచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అట్లాంటి అకుంఠిత దీక్షతో ఆయన ఒక పని మొదలు పెట్టాడంటే ఎన్నో ఆయన చేసినవి ఎన్నో ఉన్నాయి, ఆయన చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి. ఆయన జన్మభూమి అంటే ప్రజల వద్దకే పరిపాలన అనేది ఒక కొత్త ఒరవడిని సృష్టించాడు. అంతకు ముందు మోసధోరణిలో ఉండేది, ఏదైనా కావాలంటే ప్రజలే ఆఫీసుల దగ్గరికి వెళ్ళి పని చేసుకోవాల్సిన పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ప్రజల వద్దకే పాలన, ఆ గ్రామంలో ఉండండి, చెయ్యండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులైతే అందరూ కూడా ప్రజల వద్దకు అనుకూలంగా ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి అని మాకు నిరంతరం మాకు ఆయన సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. అటువంటి గొప్ప నాయకుడి ఈరోజు ఆయన దగ్గర పనిచేయడం అనేది నిజంగా మేమందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తాం. మా జన్మ చరితార్థమైందని కూడా అనుకుంటాం. 2004లో నాకు టికెట్ రావడం ఆయన సారథ్యంలో, బట్ దురదృష్టవశాత్తు నేను ఓడిపోయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన సారథ్యంలోనే, లోకేష్ బాబు గారి సారథ్యంలోనే నేను నడుస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నా ప్రాణం ఉన్నంత వరకు ఈ పార్టీలో ఉంటాను, ఈ పార్టీ కోసం సేవ చేస్తానని చెప్పి.